రైతులు కావచ్చు, మీరు ఇంత ఎంతగానో భారీ ఎత్తున పాదయాత్ర చేస్తా ఉన్నారు కదా, ఎట్లా అనిపిస్తా ఉన్నది?
ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నీచంగా ఉంది, చండాలంగా కూడా ఉంది. ఇప్పుడు వచ్చిన revanthreddy రైతుల గురించి అసలు పట్టించుకోవడం లేదు. ఈ బస్సు బస్సు ఫ్రీ, బస్సుకు పెట్టింది ఫ్రీ, అది ఎవరికి లాభం? రైతులకైతే లాభం లేదు, ఏదో ఉద్యోగులకు లాభం ఉంటుంది. రోజు జర్నీ చేసేటోళ్ళకు. రైతులకు మాత్రం ఏం చేస్తలేడు. రుణమాఫీ చేస్తున్నాడు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వేయలేడు. ఇప్పుడు Rythubandhu ఇస్తున్నాడు, ఏడు వేలున్నర ఇస్తున్నాడు, ఐదు వేలు కాదు ఏడు వేలున్నర ఇస్తున్నాడు. ఆ ఏడు వేలున్నర కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు వడ్లు ఐదు వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తున్నాడు, ఐదు వందలు బోనస్ ఇవ్వలేడు. దొడ్డు వడ్లకు ఇస్తున్నాడు ఫస్ట్, ఆ దొడ్డు వడ్లకు ఇవ్వలేడు. మళ్ళీ ఇప్పుడు సన్నగ వడ్లకు ఇస్తా అంటుండు. మళ్ళీ అందులో కూడా ఆంక్షలు, ఈ రకానికి ఇవ్వాలని వేరే రకానికి వెయ్యమని అందులో ఆంక్షలు పెట్టిండు.
ఇప్పుడు బోనస్ ఇస్తా అన్నప్పుడు షరతులు ఏం వర్తించలేదు, షరతులు ఏం చెప్పలేదు.
బోనస్ ఇస్తానప్పుడు షరతులు చెప్పలేడు, అన్నిటికి ఇస్తాడు, దొడ్డు వడ్లకు సన్న వడ్లకు ఇస్తాడు. ఇప్పుడు సన్న వడ్లకే ఇస్తా అంటుండు, అది కూడా సన్న వడ్లకు కొన్ని రకాలు ఇచ్చిండు. ఆ వాళ్ళు పెట్టిన రకంగా ఇస్తారట, మనం పెట్టిన రకంగా ఇయ్యరట.
వాళ్ళు చెప్పిన రకాల కన్నా ఇస్తున్నా మరి బోనస్ ఐదు వందలు
అది కూడా ఇవ్వడం లేదు సార్. అది ఇస్తే మేము ఎందుకు ఈ పాదయాత్ర చేస్తాం? అది కూడా ఇవ్వడం ఇవ్వడం లేదని రోడ్డు మీదకి ఎక్కి పాదయాత్ర చేస్తున్నాం. మా ప్రాణం పోయినా కొట్లాడతాం. kcr మళ్ళీ మళ్ళీ రప్పిస్తాం, kcr గారిని ఖచ్చితంగా రప్పిస్తాం. revanthreddy పాలన చాలా దరిద్రంగా ఉంది, నీచంగా ఉంది, మాకు అస్సలు నచ్చడం లేదు. revanthreddy అటు నుంచి వ్యవసాయదారులకు మాత్రం చాలా నష్టపోతున్నారు వ్యవసాయదారులు. ఇప్పుడు ఐదు ఐదు ఎకరాల లోపే వ్యవసాయదారులు ఉంటారు, వాళ్ళకు Rythubandhu కంపల్సరీ ఉంటది. ఐదు ఎకరాల లోపు చిల్లర చిల్లర వ్యవసాయం చేస్తారు, Rythubandhu కోసం ఎదురు చూస్తారు.
యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నాడు.
యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వలేదు సార్. ఏది ఫస్ట్ kcr దిగిపోయేటప్పుడు నోటిఫికేషన్ విడుదల చేసింది ఉద్యోగాలు ఇస్తాను. అప్పుడు kcr దిగిపోయిండు. ఇప్పుడు వీళ్ళు ఎక్కినాక అదే నోటి నోటిఫికేషన్ వీళ్ళు విడుదల చేసిండు అంతే. అది kcr తో విడుదల చేసి నోటిఫికేషన్. ఈ రైతుల గురించి మాత్రం చాలా ఆలోచిస్తలేడు. ఈ ఫ్రీ బస్ మాకు అవసరం లేదు, తీసేయమని ఉంది. ఫ్రీ బస్సు ఐదు వందల సిలిండర్ ఇస్తాడు, ఏది ఇస్తుండే సార్? ఇస్తాడు ఐదు వందల సిలిండర్ అకౌంట్లో పడతాయి అంటుండు. డైరెక్ట్ ఐదు వందలు ఇస్తే అది లాభం. అకౌంట్లో పడ అకౌంట్లో పడతాయి అంటుండు, అకౌంట్లో పడతలేవు అవి పైసలు. ఇదంతా రాజకీయం మంచి లేదు సార్. అందుకోసం ఈ పాదయాత్ర చేస్తున్నాం. ఈ పాదయాత్ర వల్ల చాలా రైతులకు మేలు జరగాలని ఎంత చేస్తున్నాం. రైతుల కోసమే మెయిన్. రైతులు రైతు గురించి ఆలోచించిన వాడే గెలుస్తాడు సార్. రైతుల కోసమే కొట్లాడాలి ఏదైనా.
ఇప్పుడు రైతులకు సంబంధించి Rythubandhu రాలేదు, రెండు లక్షలు రుణమాఫీ కాలేదు, సో మీకు ఏది రాలేదు ఇప్పటివరకు?
ఏది రాలేదు సార్, ఇదివరకు ఏది రాలేదు. చాలా కష్టాల్లో ఉన్నారు. Rythubandhu మాత్రం చాలా ఇంపార్టెంట్ సార్. అది చిన్న చిన్న చిల్లర రైతులు ఉంటారు, ఆ Rythubandhu కోసం ఎదురు చూస్తారు. ఎదురు బట్టి వర్షాకాలం నుంచి వర్షాకాలం ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడు ఏసీకి వచ్చింది, ఏసీకి Rythubandhu కూడా ఇవ్వడం లేదు. అందుకోసం ఈ పాదయాత్ర చాలా.
మళ్ళీ ఎవరు kcr వస్తేనే కరెక్ట్ అనిపిస్తా?
అవును సార్, kcr అయితే చాలా పర్ఫెక్ట్ సార్. kcr మాత్రం రైతులకు చాలా మంచి చేసిండు. ఇప్పుడు ఇప్పుడు ఈ పెద్ద కినాలు ఉన్నది, అది kcr కు పెద్ద కినాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏంటైతే మొత్తం తెలుసు.
వీళ్ళకు ఈ సీఎం revanthreddy కి ఏమి కూడా తెలియదు అసలు. ఈ వ్యవసాయం గురించి అవగాహన అస్సలు లేదు.
అంటే అవగాహన లేదు,
నేను ఇంతకుముందు ఎమ్మెల్యే చేసింది కదా, ఇప్పుడు సీఎం చేసే వరకు ఆయన అవగాహన చేస్తలేదు. kcr సార్ అంటే చాలా సీనియర్, పెద్ద మనిషి, ఆయన రైతుల గురించి బాగా తెలుసు. అందుకే ఇవన్నీ Rythubandhu, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ రైతు భరోసా, ఇవన్నీ సీఎం గారు పెట్టిండు, kcr గారు. kcr గారికి అవార్డు ఇవ్వాల్సిన మంచి పనులు చేసిండు రైతుల గురించి. వీళ్ళ రైతుల గురించి ఏమి కూడా అవగాహన తెలియదు.
kcr ఏం పనులు చేయలే
kcr దేవుడు, దేవుడు.
kcr దేవుడా?
kcr ఉన్నప్పుడు Rythubandhu ఈ revanthreddy గారు గెలిచిన నుంచి ఇప్పుడు నేనైతే రెండు రెండో Rythubandhu రాలేదు. మరి రెండు ఐదు వందల బోనస్ ఇస్తున్నాడు, ఆ బోనస్ ఇయ్యలేడు. మళ్ళీ ఇప్పుడు సన్నపత్త అంటుడు, ఆ సన్నపత్తి ఎవడమ్ముతాడు? బయట మూడు వేలు ఉన్నాయి, మరి ఇరవై ఐదు వందలు ఇంకా ఇరవై మూడు వందలు ఎవడమ్ముతాడు? వాడు చెప్పేది ఒకటి.
revanthreddy కూడా పనులు చేస్తా ఉన్నాడు కదా revanthreddy.
ఏ revanthreddy వాడు వాడు ఏం మాట్లాడుతుండో అసలు ఆయనకే తెలియదు. పొద్దుకు ఏం మాట్లాడుతూ, రాత్రి ఏం మాట్లాడుతూ, ఎలా ఏం మాట్లాడుతున్నాడు రేవంత్ ఏ కులం గురించి మాట్లాడు, ఓ రైతు గురించి మాట్లాడు, ఓ పేదల గురించి మాట్లాడు.
revanthreddy?
వాడు ఏం తింటాం ఏం దోసుకుందామని ఉన్నాడు కానీ ఈ వందక లెక్క వాడు
మళ్ళీ పది సంవత్సరాలు ఉంటున్నట్టే revanthreddy.
పది సంవత్సరాలు ఈ పది నెలకి ఏర్పడుతుంది వాళ్ళ సంగతి. చెప్పులు పట్టుకొని ఊరికి వస్తారు వాడు పది నెలలు పది పది నెలలు కాదు, కాదు, ఎందుకంటే తెచ్చిపోయింది. అనుకున్న వెనుక బాగా మోసాన్ని బాగా మోసం చేసిండు. ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళే ఒక సాగు ఎప్పుడు ఎందుకు ఇంట్లో మళ్ళీ ఏం తింటాడు, ఏం దోసుకుంటున్నాడు, ఎవరు ఏంటో ఒక మంత్రి అంటాడు, ఏమంటాడు, రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, ఏమన్నా గట్టిగా పెద్ద మంచిగా మాట్లాడుతున్నాడు. వాడు మంత్రి చదివిండా వాడు
revanthreddy జనాలు నమ్ముతలేరా? నమ్ముతలేరు.
వాడిని నమ్ముడు కాదు, చెప్పులు పట్టుకుంటున్నాడు.
ఆరు గ్యారంటీలు చేసినట్టుగా revanthreddy.
వారికైనా లుక్రముల నోట్ల మనుగడ అది నలభై పర్సెంట్ అమ్మించి మాఫియాలో రైతులకు మళ్ళా వాడి బ్యాంక్ కూడా అప్పించిండు భూమి పెట్టుకొని. వీడు మళ్ళా మూడు లక్షలు అప్పుకుంటే పది లక్షలు ఉంటే నన్ను నోట్ల మనుగడ వాడు మనిషి శాతం ముఖ్యమంత్రి అందరికీ రెండు లక్షలు రెండు లక్షలు అట్లనే కట్టుకుంటున్నాడు.
kcr చేసిండానే పనులు?
kcr అంటే ఇవాళ దేవుడు అంటే దేవుడు కాదు. ఎందుకంటే వీడికి రెండు సార్లు Rythubandhu ఆయన ఆలోచన మనిషి. రైతుకు ఎప్పుడు పైసలు ఇస్తే ఎప్పుడు పెట్టుబడికి వాడికి వస్తాయి ఆయన ఆలోచన. లేస్తే పొద్దుకితే పిల్లలు కూడా అన్ని ఏ కులం అనకుండా ఆలోచించిన వ్యక్తి kcr. వీడు ఎవరిని ముట్టుకోం, ఓని నువ్వు వాడదాం, ఓని భూమి నేను అనుకోడు.
kcr మళ్ళీ తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు రావాలని.
హండ్రెడ్ పర్సెంట్ వంద పర్సెంట్ వెయ్యి పర్సెంట్ కోరుకుంటున్నాం.
వెయ్యి పర్సెంట్ కోరుకుంటున్నారు.
ఇప్పుడు డిజైన్ చేయని దీనికి ఒక ఆరు సీట్లు వస్తే ఇక బాగా ఆరు సీట్లు
అంటే రైతులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి.
రుణమాఫీ లేక ఒక పక్క,
Rythubandhu లేక
రెండు సార్లు ఇంకా రెండు రెండు సార్లు దాకా ఇది ఒక పక్క, మన చిన్న అవస్థ కాదు. నిజంగా రైతులు ఏం పడిపోయారు తొమ్మిది నెలలకే అంత దూరం చెప్తున్నాం. మరి నిజంగా మరి ఏమైందో ఏమైందో అని కానీ ఇక
మళ్ళీ kcr వస్తే రైతులు చక్కగా ఉంటారు ఇక, అంతేనా?
రైతులు కానీ ప్రతి.